రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, స్వతంత్ర అభ్యర్థి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. Nalgonda, Khammam, Warangal graduate M L C bypoll counting కొనసాగుతోంది. ఇప్పటి వరకు పూర్తయిన రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, ఇక స్వతంత్ర అభ్యర్థికి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జానయ్య అందిస్తారు. జానయ్య, కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోంది?
సౌమ్య, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ నిన్న ఉదయం ప్రారంభం కావడం జరిగింది. ఈ రోజు కూడా కొనసాగుతుంది. రెండు రోజులుగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు ఏదైతే ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు పూర్తి కావడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో దాదాపుగా ఒక లక్ష తొంభై రెండు వేల వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. ఆ ఈ కౌంటింగ్ సంబంధించి కూడా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేలకు పైగా ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం నాలుగు హాళ్లలో తొంభై ఆరు టేబుల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టేబుల్ పైన వెయ్యి ఓట్లు లెక్కింపు కొనసాగుతుంది. ఈ ఒక్కొక్క రౌండ్ లో తొంభై ఆరు వేలు లెక్కింపు చేపట్టారు. ఈ రెండు రౌండ్లు కలిపి ఒక లక్ష తొంభై రెండు వేలు ఇప్పటికే పూర్తి కావడం జరిగింది. మూడో రౌండ్ కు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ కూడా తొంభై ఆరు వేలు ముగిసిన తర్వాత నాలుగో రౌండ్ కు సంబంధించి కేవలం నలభై వేలకు పైగా ఓట్లు బ్యాలెట్ పేపర్లో లెక్కించాల్సి ఉంటుంది. అయితే ఈ మూడో రౌండ్ కు సంబంధించి దాదాపుగా ఈ మూడో రౌండ్ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం పడుతుంది అనేది అధికారులు అంచనా. ఎందుకంటే ఒక్కొక్క రౌండ్ కు సంబంధించి మినిమం ఆరు గంటల సమయం పడుతున్న నేపథ్యంలో రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. నిన్న మూడున్నర గంటలకు ఏదైతే బ్యాలెట్ పేపర్ల లెక్కింపుకు సంబంధించి మొదలైనటువంటి ప్రక్రియ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు కేవలం రెండు రౌండ్లు మాత్రమే పూర్తి కావడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో కేవలం రెండు రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో పూర్తి అయ్యేసరికి ఆ దాదాపు పన్నెండు గంటల సమయం పట్టిన నేపథ్యంలో మూడో రౌండ్ కూడా అదే ఆరు గంటలు మరో నలభై వేల ఓట్లు మిగిలిన ఓట్లు ఉంటాయి కాబట్టి దానికి ఒక మూడు మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఇంకా తొమ్మిది గంటల సమయం ఈ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగనుంది. దీనికి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఆ రెండు రౌండ్ల కలిపి అయితే తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు కలిపి తీన్మార్ మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి యాభై ఆరు వేల నూట పదమూడు, అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ కు ఇరవై వేల నూట ఇరవై ఏడు ఓట్లు వీళ్లకు పోల్ కావడం జరిగింది. చెల్లని ఓట్లు కూడా దాదాపుగా పద్నాలుగు వేల వరకు ఈ రెండు రౌండ్లు కలిపి చెల్లని ఓట్లు కూడా ఇన్వాలిడ్ సంబంధించి ఓట్లు కూడా నమోదు కావడం జరిగింది. ఈ చెల్లని ఓట్లే అనేది అభ్యర్థులకు తలనొప్పిగా మారింది. ఆ దీంతో తెల్లని ఓట్లు మొత్తం ఏదైతే నాలుగు రౌండ్లకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యేసరికి ఇరవై వేలు దాటే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా పట్టభద్రులైనా కూడా ఓటు వినియోగించుకునే విధానంలో సరైన ఓటు ప్రాధాన్యత క్రమంలో వేయకపోవడంతో చెల్లని ఓట్లుగా నమోదు అవుతున్నాయి. ఈ చెల్లని ఓట్లతోటి అభ్యర్థుల గెలుపోవటంలోకి సంబంధించి మాత్రం తీవ్ర ప్రభావం పడే అవకాశం అయితే కనపడుతుంది. మరోవైపు ఏదైతే ఈ మొత్తం పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పైగా ఓట్లలోంచి తెల్లని ఓట్లు అనేవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి చెల్లుబాటు అయ్యే ఓట్లను బట్టి ఆ ఏదైతే సగం అందులో నుంచి సగం మ్యాజిక్ ఫిగర్ ను గెలుపుకు సంబంధించి నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు రెండు రౌండ్లను పూర్తయిన సరికి చూస్తే మాత్రం ఎవరు కూడా ఈ గెలుపుకు సంబంధించినటువంటి ఆ ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉంటుందో ఆ ఓట్ల శాతం ఆ ఓట్లకు సంబంధించి ఏ అభ్యర్థి కూడా మెజార్టీ మొదటి ప్రాధాన్యత సంబంధించి మెజార్టీ రా రానే అవకాశం కనబడుతుంది. దీంతో రెండో ప్రాధాన్యతనే ఈ గెలుపోటములకు సంబంధించి ఆ, నిర్ణయించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రక్రియ ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. Soumya.
Okay Janaiah, thank you.
రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, స్వతంత్ర అభ్యర్థి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. Nalgonda, Khammam, Warangal graduate M L C bypoll counting కొనసాగుతోంది. ఇప్పటి వరకు పూర్తయిన రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, ఇక స్వతంత్ర అభ్యర్థికి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జానయ్య అందిస్తారు. జానయ్య, కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోంది?
సౌమ్య, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ నిన్న ఉదయం ప్రారంభం కావడం జరిగింది. ఈ రోజు కూడా కొనసాగుతుంది. రెండు రోజులుగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు ఏదైతే ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు పూర్తి కావడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో దాదాపుగా ఒక లక్ష తొంభై రెండు వేల వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. ఆ ఈ కౌంటింగ్ సంబంధించి కూడా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల పైగా ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం నాలుగు హాళ్లలో తొంభై ఆరు టేబుల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టేబుల్ పైన వెయ్యి ఓట్లు లెక్కింపు కొనసాగుతుంది. ఈ ఒక్కొక్క రౌండ్ లో తొంభై ఆరు వేలు లెక్కింపు చేపట్టారు. ఈ రెండు రౌండ్లో కలిపి ఒక లక్ష తొంభై రెండు వేలు ఇప్పటికే పూర్తి కావడం జరిగింది. మూడో రౌండ్ కు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ కూడా తొంభై ఆరు వేలు ముగిసిన తర్వాత నాలుగో రౌండ్ కు సంబంధించి కేవలం నలభై వేలకు పైగా ఓట్లు బ్యాలెట్ పేపర్లో లెక్కించాల్సి ఉంటుంది. అయితే ఈ మూడో రౌండ్ కు సంబంధించి దాదాపుగా ఈ మూడో రౌండ్ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం పడుతుంది అనేది అధికారులు అంచనా. ఎందుకంటే ఒక్కొక్క రౌండ్ కు సంబంధించి మినిమం ఆరు గంటల సమయం పడుతున్న నేపథ్యంలో రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. నిన్న మూడున్నర గంటలకు ఏదైతే బ్యాలెట్ పేపర్ల లెక్కింపుకు సంబంధించి మొదలైనటువంటి ప్రక్రియ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు కేవలం రెండు రౌండ్లు మాత్రమే పూర్తి కావడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో కేవలం రెండు రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో పూర్తి అయ్యేసరికి ఆ దాదాపు పన్నెండు గంటల సమయం పట్టిన నేపథ్యంలో మూడో రౌండ్ కూడా అదే ఆరు గంటలు మరో నలభై వేల ఓట్లు మిగిలిన ఓట్లు ఉంటాయి కాబట్టి దానికి ఒక మూడు మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఇంకా తొమ్మిది గంటల సమయం ఈ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగనుంది. దీనికి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఆ రెండు రౌండ్ల కలిపి అయితే తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు కలిపి తీన్మార్ మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి యాభై ఆరు వేల నూట పదమూడు, అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ కు ఇరవై వేల నూట ఇరవై ఏడు ఓట్లు వీళ్లకు పోల్ కావడం జరిగింది. చెల్లని ఓట్లు కూడా దాదాపుగా పద్నాలుగు వేల వరకు ఈ రెండు రౌండ్లు కలిపి చెల్లని ఓట్లు కూడా ఇన్వాలిడ్ సంబంధించి ఓట్లు కూడా నమోదు కావడం జరిగింది. ఈ చెల్లని ఓట్లే అనేది అభ్యర్థులకు తలనొప్పిగా మారింది. ఆ దీంతో తెల్లని ఓట్లు మొత్తం ఏదైతే నాలుగు రౌండ్లకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యేసరికి ఇరవై వేలు దాటే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా పట్టభద్రులైనా కూడా ఓటు వినియోగించుకునే విధానంలో సరైన ఓటు ప్రాధాన్యత క్రమంలో వేయకపోవడంతో చెల్లని ఓట్లుగా నమోదు అవుతున్నాయి. ఈ చెల్లని ఓట్లతోటి అభ్యర్థుల గెలుపోవటంలోకి సంబంధించి మాత్రం తీవ్ర ప్రభావం పడే అవకాశం అయితే కనబడుతుంది. మరోవైపు ఏదైతే ఈ మొత్తం పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పైగా ఓట్లలోంచి తెల్లని ఓట్లు అనేవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి చెల్లుబాటు అయ్యే ఓట్లను బట్టి ఆ ఏదైతే సగం అందులో నుంచి సగం మ్యాజిక్ ఫిగర్ ను గెలుపుకు సంబంధించి నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు రెండు రౌండ్లను పూర్తయిన సరికి చూస్తే మాత్రం ఎవరు కూడా ఈ గెలుపుకు సంబంధించినటువంటి ఆ ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉంటుందో ఆ ఓట్ల శాతం ఆ ఓట్లకు సంబంధించి ఏ అభ్యర్థి కూడా మెజార్టీ మొదటి ప్రాధాన్యత సంబంధించి మెజార్టీ రా రానే అవకాశం కనబడుతుంది. దీంతో రెండో ప్రాధాన్యతనే ఈ గెలుపోటంలకు సంబంధించి ఆ, నిర్ణయించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రక్రియ ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. Soumya.
Okay Janaiah, thank you.
రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, స్వతంత్ర అభ్యర్థి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. Nalgonda, Khammam, Warangal graduate M L C bypoll counting కొనసాగుతోంది. ఇప్పటి వరకు పూర్తయిన రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, ఇక స్వతంత్ర అభ్యర్థికి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జానయ్య అందిస్తారు. జానయ్య, కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోంది?
సౌమ్య, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ నిన్న ఉదయం ప్రారంభం కావడం జరిగింది. ఈ రోజు కూడా కొనసాగుతుంది. రెండు రోజులుగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు ఏదైతే ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు పూర్తి కావడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో దాదాపుగా ఒక లక్ష తొంభై రెండు వేల వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. ఆ ఈ కౌంటింగ్ సంబంధించి కూడా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల పైగా ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం నాలుగు హాళ్లలో తొంభై ఆరు టేబుల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టేబుల్ పైన వెయ్యి ఓట్లు లెక్కింపు కొనసాగుతుంది. ఈ ఒక్కొక్క రౌండ్ లో తొంభై ఆరు వేలు లెక్కింపు చేపట్టారు. ఈ రెండు రౌండ్లో కలిపి ఒక లక్ష తొంభై రెండు వేలు ఇప్పటికే పూర్తి కావడం జరిగింది. మూడో రౌండ్ కు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ కూడా తొంభై ఆరు వేలు ముగిసిన తర్వాత నాలుగో రౌండ్ కు సంబంధించి కేవలం నలభై వేలకు పైగా ఓట్లు బ్యాలెట్ పేపర్లో లెక్కించాల్సి ఉంటుంది. అయితే ఈ మూడో రౌండ్ కు సంబంధించి దాదాపుగా ఈ మూడో రౌండ్ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం పడుతుంది అనేది అధికారులు అంచనా. ఎందుకంటే ఒక్కొక్క రౌండ్ కు సంబంధించి మినిమం ఆరు గంటల సమయం పడుతున్న నేపథ్యంలో రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. నిన్న మూడున్నర గంటలకు ఏదైతే బ్యాలెట్ పేపర్ల లెక్కింపుకు సంబంధించి మొదలైనటువంటి ప్రక్రియ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు కేవలం రెండు రౌండ్లు మాత్రమే పూర్తి కావడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో కేవలం రెండు రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో పూర్తి అయ్యేసరికి ఆ దాదాపు పన్నెండు గంటల సమయం పట్టిన నేపథ్యంలో మూడో రౌండ్ కూడా అదే ఆరు గంటలు మరో నలభై వేల ఓట్లు మిగిలిన ఓట్లు ఉంటాయి కాబట్టి దానికి ఒక మూడు మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఇంకా తొమ్మిది గంటల సమయం ఈ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగనుంది. దీనికి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఆ రెండు రౌండ్ల కలిపి అయితే తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు కలిపి తీన్మార్ మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి యాభై ఆరు వేల నూట పదమూడు, అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ కు ఇరవై వేల నూట ఇరవై ఏడు ఓట్లు వీళ్లకు పోల్ కావడం జరిగింది. చెల్లని ఓట్లు కూడా దాదాపుగా పద్నాలుగు వేల వరకు ఈ రెండు రౌండ్లు కలిపి చెల్లని ఓట్లు కూడా ఇన్వాలిడ్ సంబంధించి ఓట్లు కూడా నమోదు కావడం జరిగింది. ఈ చెల్లని ఓట్లే అనేది అభ్యర్థులకు తలనొప్పిగా మారింది. ఆ దీంతో తెల్లని ఓట్లు మొత్తం ఏదైతే నాలుగు రౌండ్లకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యేసరికి ఇరవై వేలు దాటే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా పట్టభద్రులైనా కూడా ఓటు వినియోగించుకునే విధానంలో సరైన ఓటు ప్రాధాన్యత క్రమంలో వేయకపోవడంతో చెల్లని ఓట్లుగా నమోదు అవుతున్నాయి. ఈ చెల్లని ఓట్లతోటి అభ్యర్థుల గెలుపోవటంలోకి సంబంధించి మాత్రం తీవ్ర ప్రభావం పడే అవకాశం అయితే కనపడుతుంది. మరోవైపు ఏదైతే ఈ మొత్తం పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పైగా ఓట్లలోంచి తెల్లని ఓట్లు అనేవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి చెల్లుబాటు అయ్యే ఓట్లను బట్టి ఆ ఏదైతే సగం అందులో నుంచి సగం మ్యాజిక్ ఫిగర్ ను గెలుపుకు సంబంధించి నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు రెండు రౌండ్లను పూర్తయిన సరికి చూస్తే మాత్రం ఎవరు కూడా ఈ గెలుపుకు సంబంధించినటువంటి ఆ ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉంటుందో ఆ ఓట్ల శాతం ఆ ఓట్లకు సంబంధించి ఏ అభ్యర్థి కూడా మెజార్టీ మొదటి ప్రాధాన్యత సంబంధించి మెజార్టీ రా రానే అవకాశం కనబడుతుంది. దీంతో రెండో ప్రాధాన్యతనే ఈ గెలుపోటంలకు సంబంధించి ఆ, నిర్ణయించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రక్రియ ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. Soumya.
Okay Janaiah, thank you.
రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, స్వతంత్ర అభ్యర్థి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. Nalgonda, Khammam, Warangal graduate M L C bypoll counting కొనసాగుతోంది. ఇప్పటి వరకు పూర్తయిన రెండో రౌండ్ లో congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ముందంజలో ఉన్నారు. congress అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, ఇక స్వతంత్ర అభ్యర్థికి పదకొండు వేల నూట పద్దెనిమిది ఓట్లు పడ్డాయి. ఇంకా కౌంటింగ్ కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జానయ్య అందిస్తారు. జానయ్య, కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోంది?
సౌమ్య, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ నిన్న ఉదయం ప్రారంభం కావడం జరిగింది. ఈ రోజు కూడా కొనసాగుతుంది. రెండు రోజులుగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు ఏదైతే ఈ ఎమ్మెల్సీ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు పూర్తి కావడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో దాదాపుగా ఒక లక్ష తొంభై రెండు వేల వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. ఆ ఈ కౌంటింగ్ సంబంధించి కూడా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల పైగా ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఆ మొత్తం నాలుగు హాళ్లలో తొంభై ఆరు టేబుల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టేబుల్ పైన వెయ్యి ఓట్లు లెక్కింపు కొనసాగుతుంది. ఈ ఒక్కొక్క రౌండ్ లో తొంభై ఆరు వేలు లెక్కింపు చేపట్టారు. ఈ రెండు రౌండ్లో కలిపి ఒక లక్ష తొంభై రెండు వేలు ఇప్పటికే పూర్తి కావడం జరిగింది. మూడో రౌండ్ కు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ కూడా తొంభై ఆరు వేలు ముగిసిన తర్వాత నాలుగో రౌండ్ కు సంబంధించి కేవలం నలభై వేలకు పైగా ఓట్లు బ్యాలెట్ పేపర్లో లెక్కించాల్సి ఉంటుంది. అయితే ఈ మూడో రౌండ్ కు సంబంధించి దాదాపుగా ఈ మూడో రౌండ్ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం పడుతుంది అనేది అధికారులు అంచనా. ఎందుకంటే ఒక్కొక్క రౌండ్ కు సంబంధించి మినిమం ఆరు గంటల సమయం పడుతున్న నేపథ్యంలో రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. నిన్న మూడున్నర గంటలకు ఏదైతే బ్యాలెట్ పేపర్ల లెక్కింపుకు సంబంధించి మొదలైనటువంటి ప్రక్రియ ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు కేవలం రెండు రౌండ్లు మాత్రమే పూర్తి కావడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో కేవలం రెండు రెండు రౌండ్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. ఈ రెండు రౌండ్లలో పూర్తి అయ్యేసరికి ఆ దాదాపు పన్నెండు గంటల సమయం పట్టిన నేపథ్యంలో మూడో రౌండ్ కూడా అదే ఆరు గంటలు మరో నలభై వేల ఓట్లు మిగిలిన ఓట్లు ఉంటాయి కాబట్టి దానికి ఒక మూడు మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఇంకా తొమ్మిది గంటల సమయం ఈ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగనుంది. దీనికి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఆ రెండు రౌండ్ల కలిపి అయితే తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తం ఇప్పటి వరకు రెండు రౌండ్లు కలిపి తీన్మార్ మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి యాభై ఆరు వేల నూట పదమూడు, అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి రెండు రౌండ్లు కలిపి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ కు ఇరవై వేల నూట ఇరవై ఏడు ఓట్లు వీళ్లకు పోల్ కావడం జరిగింది. చెల్లని ఓట్లు కూడా దాదాపుగా పద్నాలుగు వేల వరకు ఈ రెండు రౌండ్లు కలిపి చెల్లని ఓట్లు కూడా ఇన్వాలిడ్ సంబంధించి ఓట్లు కూడా నమోదు కావడం జరిగింది. ఈ చెల్లని ఓట్లే అనేది అభ్యర్థులకు తలనొప్పిగా మారింది. ఆ దీంతో తెల్లని ఓట్లు మొత్తం ఏదైతే నాలుగు రౌండ్లకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యేసరికి ఇరవై వేలు దాటే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా పట్టభద్రులైనా కూడా ఓటు వినియోగించుకునే విధానంలో సరైన ఓటు ప్రాధాన్యత క్రమంలో వేయకపోవడంతో చెల్లని ఓట్లుగా నమోదు అవుతున్నాయి. ఈ చెల్లని ఓట్లతోటి అభ్యర్థుల గెలుపోవటంలోకి సంబంధించి మాత్రం తీవ్ర ప్రభావం పడే అవకాశం అయితే కనబడుతుంది. మరోవైపు ఏదైతే ఈ మొత్తం పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల పైగా ఓట్లలోంచి తెల్లని ఓట్లు అనేవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి చెల్లుబాటు అయ్యే ఓట్లను బట్టి ఆ ఏదైతే సగం అందులో నుంచి సగం మ్యాజిక్ ఫిగర్ ను గెలుపుకు సంబంధించి నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు రెండు రౌండ్లను పూర్తయిన సరికి చూస్తే మాత్రం ఎవరు కూడా ఈ గెలుపుకు సంబంధించినటువంటి ఆ ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉంటుందో ఆ ఓట్ల శాతం ఆ ఓట్లకు సంబంధించి ఏ అభ్యర్థి కూడా మెజార్టీ మొదటి ప్రాధాన్యత సంబంధించి మెజార్టీ రా రానే అవకాశం కనబడుతుంది. దీంతో రెండో ప్రాధాన్యతనే ఈ గెలుపోటంలకు సంబంధించి ఆ, నిర్ణయించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రక్రియ ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. Soumya.
Okay Janaiah, thank you.